ఒక్కోసారి మనం అసంతృప్తిని, వ్యతిరేకతను కూడా చాలా సరసంగా వ్యక్తం చేయొచ్చు. భాష మీద కాస్త పట్టుండి, అసలు మనస్సులో ఆ రసజ్ఞత అంటారు, అది చాలా ముఖ్యం. చదువది ఎంతగలిగిన రసజ్ఞత ఎంచుక చలకున్న ఆ చదువు నిరర్ధకంబు అంటాడు భాస్కర శతకర్త మారద వెంకయ్య గారు. ఊరికే చదువుకున్నాం చదువుకున్నాం ఇవన్నీ ఊరికే డిగ్రీల కోసం ఆ చదువు. ఏమి డిగ్రీలు అండి? థర్మామీటర్లో ఉంటాయి నూట నాలుగు డిగ్రీలు, ఇంకో రెండు ఉంటే పగిలిపోతుంది కూడాను. ఎందుకు ఆ డిగ్రీలు? ఆ చదువులో రుచి గ్రహిస్తూ ఉండాలి. అప్పుడు ప్రత్యేకించి కంఠస్థం చేయక్కల్లా వచ్చేస్తుంది. హృదయస్థమైన విషయం కంఠస్థం కాకుండా ఎలా ఉంటుంది? తల్లి పేరు మర్చిపోయామా? తండ్రి పేరు మర్చిపోయామా? మనం ఇష్టపడేటువంటి అమ్మాయి లేదా అబ్బాయి వాళ్ళ పేరు, వాళ్ళ ప్రవృత్తులు అవి ఏమైనా మర్చిపోయాం. ఎందుకని? వాటిని కంఠస్థం చేయలేదు, మనం హృదయస్థం చేసాం. హృదయస్థం చేసిన విషయం ఏది కంఠస్థం చేయక్కల్లా. అంచేది లేక ఒక దండైనా సరే హృదయం మీద వేసుకున్నామంటే కంఠంలో ఉందిగా, అంచేత ఇది అంతే, హృదయస్థం చేసాం, కంఠస్థం చేయక్కల్లా. హృదయం అంటే ఇక్కడే ఉంది ఇంక మరి. అంటే మరి మానసికంగా చూసుకున్నా అంతే. మనస్సు మనస్సులో కనుక మనం దాన్ని అట్టిపెట్టగలిగితే, హృదయస్థం చేసుకోగలిగితే, హృదయగతం కంఠగతం ప్రతి ప్రశ్న ఏమిటండి, అదే ఉంటుంది. ఆ హృదయస్థం చేసుకునే విధంగానే ఉపాధ్యాయులు కాస్త ఆసక్తికరంగా పాఠాలు చెప్పాలి. పరీక్షలు, మార్కులు ఎంతసేపు ఆ మాట మాట్లాడకూడదు. ఇది చాలా ఉపయోగపడుతుందిరా, ఎంత సరదాగా ఉందో చూడండి అంటే వాళ్ళు కాస్త దారిలోకి వస్తారు. అలాగా అసంతృప్తిని కూడా సరసంగా వ్యక్తం చేయడం ఎలాగా? ఓ పెద్ద మనిషి తమిళ దేశం వెళ్ళాట వెనకటి రోజుల్లో ఇది. అక్కడ ఆనంద తాండవపురం అని ఒక ఊరు వెళ్ళాడు. ఎంత ఆ పేరు చూడండి, ఆనంద తాండవం అంటే చిదంబరం పక్క ఊరు అయి ఉంటుంది బహుశా. చిదంబరం శివుడు ఆనంద తాండవం ఆడాడంట. ఆనంద తాండవపురం అని వెళ్ళాడు. అక్కడ ఏదో ఒక తమిళ బ్రాహ్మణుడి ఇంట్లో భోజనానికి, మరి ఆవేళ అతిథులు వస్తే భోజనం పెట్టేవారు అందరూ. ఈ ఈ అన్నాన్ని అమ్ముకోవడం అనే దౌర్భాగ్యం అప్పుడు లేదు, ఎవరు వచ్చినా భోజనం పెట్టడమే అంతే. అది ఈ గృహస్థ ధర్మంలో ప్రధానంగా భావించేవారు. అందుకోసమే పెళ్ళిళ్ళు కాపురాలు, ఎందుకంటే ఏదో పిల్లల గండమునో వాళ్ళకి ఆస్తులు ఇవ్వడం కోసం కాదు. పది మందికి భోజనాలు పెట్టాలంటే ఒక ఇల్లు ఉండాలి, ఓ ఇల్లాలు వంట వార్పు వ్యవహారం ఉండాలి. ఆ యజమాని ఏదో నాలుగు రూపాయలు సంపాదించుకు తేవాలి, అదే ఎవరు పెడతారు? ఆ త్యాగం కోసమే సంసారాలు చేశారు కానీ భోగం కోసం కాదండి. అందుకని పాపం వెళ్ళాడు ఈయన. ఆయన ఎవరో భోజనానికి ఏర్పాటు చేశాడు. బాగుంది సహజం, మీరు రావడం మా అదృష్టం అని బాగానే ఉంది. సరే కూర్చోబెట్టి, పైగా యజమాని పక్కనే భోజనం పెట్టాలి అతిథికి కూడా. అతిథికి ముందు పెట్టడము తర్వాత పెట్టడం కూడా పనికిరాదు. ఎందుకంటే తర్వాత పెడితే అడుగు పొడుగు పదార్థాలు పెట్టినట్టు లెక్క. ముందే పెడితే ఏవో యజమాని కోసం కొన్ని దాచి ఏవో ముందు వీరికి పెట్టేస్తారు. అందుకని ఎప్పుడూ యజమానితో పాటే పెట్టాలి. ఆయన పక్కన కూర్చొని నేను భోజనం చేయాలి. ఆయనకి వేసిన ప్రతి పదార్థం అతిథికి వేయాల్సింది. అంటే మాతో ఏమీ తేడా లేకుండా మిమ్మల్ని మా కుటుంబ సభ్యులుగా చూస్తున్నాం అని చెప్పడం అనమాట. ఎందుకంటే రామాయణంలో మీకు అరణ్య అయోధ్యకాండలో ఒక గమ్మత్తైన విషయం ఉంటుంది. ఆ దశరథుడికి సంతానం కలిగే ముందు కుటుంబం అంటే ఎవరు అని చెప్పి అందులో పది మంది సభ్యులు ఉండాలంటాడు. ఏదో తల్లి తండ్రి, ఏదో ఇద్దరు ముగ్గురు కొడుకులు, ఇద్దరు కూతుళ్ళు మొత్తం చెప్పి ఆ పదో పదో సభ్యులు ఎవరంటే అతిథిట. అతిథిని కలిపితే కుటుంబం అంట. అతిథి లేనిది కుటుంబం కాదు.
అంటే అనుకోకుండా వచ్చి భోజనం చేసే అతిథి లేకుండా మీరు భోజనం చేయడానికి వీలు లేదు. ఇది రామాయణం మనకు అందిస్తున్న మాట. ఇటువంటివి గ్రహిస్తే జీవితం ఎంత ఆదర్శవంతంగా ఉంటుందని త్యాగానికి పెట్టింది పేరు మన సంస్కృతి. ఎంతసేపు మనం అనుభవించి ఈవేళ ఎవరన్నా అతిథి వస్తే క్యాటరింగ్, ఒక్కడు చాలు, ఇద్దరు రాగానే క్యాటరింగ్ తోసేయి, నో వాటరింగ్, దానికో బా దానికో బాటిలింగ్ అన్నీ ఇంగే ఇంగే. మరి మనమేమిటి ఇక్కడ? ఎందుకు ఈ క్యాటరింగ్ డబ్బులు బాగా ఉన్నాయి, త్యాగం చేస్తూ ఇది త్యాగమా అండి? క్యాటరింగ్ త్యాగమా? ఎందుకని ఏదో వాళ్ళు వండారని ఏమైనా బాగోలేదంటే వాళ్ళు అలాగే వండుతారని. మరి నువ్వు ఈయన ఈవిడ ఏం చేస్తున్నట్టు, ఈయన ఏం చేస్తున్నట్టు ఇంట్లో ఓ మనిషి వండి పెట్టలేరా అండి? బే చాలా వచ్చేసే బా అసలు వీళ్ళే వండుకోవట్లేదు. ఇంకా అతిథి వస్తే క్యాటరింగ్ కాదు, వచ్చేటప్పుడు కర్రీ పాయింట్, ఇంట్లో మరి ఇంట్లో కర్రీ పాయింట్. భార్యాభర్త వండుకు తినడమే లేదు, ఇంకా అతిథికి ఎక్కడ పెడతారు? తనకే లేదు పరాయి వాడికి ఎక్కడికి. ఈ సంస్కృతిలో మనం మార్పు తీసుకురాకపోతే ఈ అశాంతి, ఈ ఆందోళనలు, ఈ సంక్షోభాలు తప్పవండి. ఇవి కేవలం ఆధ్యాత్మికోపన్యాసాల వల్ల పోయేవి కావు, మన మనస్సులో మార్పు రావాలి. చివరికి ఇంత స్వార్థంతో బతకడమును, చివరికి వెళ్ళి కాశీలో ఒక్కసారి వెళ్ళి గంగలో మునిగితే పాపాలని, అసలు పాపాలని చేయమని వాడు చెప్పాడు. గంగ ఎవరండి మన బాగు చేయడానికి? మన మనస్సు కంటే గంగ గొప్పదా? ఏ మొహమాటం లేదు చెబుతున్నా, మనిషి మనస్సు కంటే ఏ పుణ్యతీర్థము గొప్పది కాదు. సర్వపుణ్య తీర్థాలు, సర్వపుణ్యక్షేత్రాలు మనిషి హృదయంలో ఉన్నాయి. శాస్త్రాలు స్పష్టంగా చెప్పినమాట. అక్కడికి వెళ్ళి మునుగుదాం, ఇక్కడికి వెళ్ళి తేల్దాం, ఈ ఆలోచనలే తప్పితే అసలు ముందు తప్పు చేయకుండా ఎందుకు ఉండలేము? జీవితాన్ని సక్రమంగా ఎందుకు గడపలేం? ఎందుకు ఈ ఆశలు, ఎందుకు ఈ దురాశలు? ఈ ఆలోచన చేయాలి అంటే సంతృప్తి అసంతృప్తి మధ్యలో ఉండే గీత ఏమిటో చూడాలి. ఈయన కూర్చున్నారు, అతిథితో అతిథి కూడా యజమానితో పాటు భోజనం పెట్టారు. సరే, ఆ ఇల్లాలు నెయ్యి వేస్తుంది. వేస్తుంటే సరే అందరి దృష్టి ఒకేలా ఉండాలని లేదు కదా, ఆ ఇల్లాలు కొంచెం పొదుపరి, పిసిను కొట్టు అంటే బాగుండదు కాబట్టి పొదుపరి. ఆడాళ్ళు సాధారణంగా పిసిను కొట్లు ఉండరు, పొదుపరులు ఉంటారు, కొంచెం కొంచెం జాగ్రత్త చూసుకుంటారు. ఆ నెయ్యి వడ్డిస్తుంటే టికడిక్ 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 అని సౌండ్ వస్తుంది కానీ ఒక చుక్క విస్తట్లో పట్టలేదు. సరే, యజమాని రోజు అలవాటు పడ్డాడు, ఆ భార్య ఆ వడ్డన ఆ టికెటిక్ అలవాటు పడ్డాడు. అతిథి అలవాటు పడలేదు. ఈయన కాస్త ముద్దపప్పు శుభ్రంగా గుంట చేసి నెయ్యి చేసే రకం. ఈయనకి అది మంటి మంటెత్తిపోతుంది, ఏమిటి వంట, ఇంకోటి ఇంటికి వెళ్ళినా శుభ్రంగా పెట్టేవాడు సంత, ఏ ఆలు ఇల్లు ఇరకటం ఆలు మరకటం అంటారు ఇదే. ఈవిడు ఈవిడు వేస్తుంది చూడు ఏమిటో అసలు ఎక్కడ సౌండ్ తప్పితే కింద ఒక చుక్క పడదు, టికిటిక్కులు ఎక్కువ, ఎందుకంటే బయట వాళ్ళకి బాగా నెయ్యి వేస్తున్నాం అని చెప్పడానికి అని చెప్పి ఒళ్ళు మండి తన అసంతృప్తిని ఓ శ్లోకంలో చెప్పాడు. ఎందుకంటే అయిపోయింది ఆ భోజనం అయిపోయింది. అయిపోయాక అయ్యా మీరు సంతృప్తి పడ్డారు, అఖండమైన సంతృప్తి అండి నిజంగా. ఆనంద తాండవపురే ద్రవిడస్య గేహే చిత్రం వశిష్ఠ వనితాసమం ఆజ్యపాత్రం. ఆనంద తాండవపురే ద్రవిడస్య గేహే చిత్రం వశిష్ఠ వనితాసమం ఆద్యపాత్రం విద్యుల్లతేవ పరినృత్యతి తత్ర దర్వి విద్యుల్లతేవ పరినృత్యతి తత్ర దర్వి ధారాం విలోకయతి కశ్చన యోగ సిద్ధక.
ధారాం విలోకయతి కశ్చన యోగ సిద్ధగా అనేసరికి ఆ బ్రాహ్మణుడు కంగుతున్నట్టు ఏం కొట్టావయ్యా దెబ్బ అని. ఎంత అందంగా సాహిత్యంతో దెబ్బ కొట్టాడంటే, ఆనంద తాండవపురంలో ద్రవిడస్య గేహే తమిళ బ్రాహ్మణుడు యొక్క ఇంట్లో నేను భోజనం చేస్తూ ఉంటే ఓ చిత్రాన్ని చూశానండి. ఆవిడ ఆ ఇల్లాల చేతిలో నేతి గిన్నె ఉంది. ఎలా ఉంది అంటే ఆజ్యపాత్ర. నేతి గిన్నె ఎలా ఉంది అంటే చిత్రం వశిష్ఠ వనితా సమం. వశిష్ఠ వనిత అంటే అరుంధతీదేవి. అది అరుంధతీదేవి అంత స్పష్టంగా ఉందిట. అరుంధతి నక్షత్రం స్పష్టంగా ఉంటుందా? కనపడదు అసలు ఆకాశంలో. పెళ్ళైన తర్వాత అరుంధతిని చూపిస్తారు, కనిపించిందా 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 అంటే కనిపించకపోతే శోభనానికి పంపించరు కాబట్టి పురోహితుడు కనిపించింది అంటాడు పెళ్లి కొడుకు. లేకపోతే కొంచెం కొంచెం కనిపించే వరకు ఉందామా అంటాడు. ఆయనకి ఏం పోయింది, ఆయనకి శోభనం ఎప్పటికే అయింది. పెళ్లి కొడుకు కంగారు, పెళ్లి కొడుకు కానీ చూసాం చూసాం ఇప్పుడు నిన్న ఇవాళ కాదు. అందుకని ఒక ఆయన పక్కనే కన్యాదాత ఎంతకీ పెళ్లి కొడుకు నాకు కనపడ కొంచెం చేదస్త పెళ్లి కొడుకులు ఉంటారు, మరి పట్టుదల అరుంధతిని చూడాలి అంటారు కొంతమంది. పాపం వాళ్ళకి నమ్మకం వాళ్ళది. ఎందుకంటే కనపడలేదు కనపడలేదండి, కనపడ్డా కడదామంటే పురోహితుడికి మంటెత్తుంది. తెల్లారకట్ట పెళ్ళి అరుంధతి కనపడదు, దానికి ఇంకో ఖాతా ఒప్పుకున్నాడు, పొద్దున్న సత్యనారాయణ వ్రతం ఆయన పోవాలి. అందుకని పక్కన ఉన్న కన్యాదాతను అడిగట్టు మామగారిని, ఏమంటే మీకేమైనా కనిపించిందా అంటే నాకు అరుంధతి కనపడలేదు, ఆరు లక్షల అప్పు కనపడుతుంది అన్నట్టు. ఆయనకి భూమి ఆకాశాల్లో అప్పులే కనపడతాయి. అలాగే అరుంధతి మీద ఇన్ని చమత్కారాలు ఉన్నాయి. అటువంటి అరుంధతి నక్షత్రం ఎందుకు కనపడదు అంటే ఉత్తర దిక్కున ఉంటుంది. తెల్లారకట్ట నాలుగు మంచం కోళ్ళలో నాలుగు ఉంటాయి. అందులో ఒక కోడికి చివర మూడు నక్షత్రాలు ఉంటాయి. ఆ చివర ఉన్న మూడింట్లో మధ్యది వశిష్ఠుడు. ఎందుకంటే ఆ పక్కనే మిల్క్ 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 అని విజయ మిల్కో విశాఖ మిల్కో అన్నట్టుగా మిల్కు మిల్కు మిల్క్ అని ఓ నక్షత్రం మెరుస్తూ ఉంటుంది. అది కనపడి కనపడినట్టు ఉంటుంది. అందుకని ఈ బ్రాహ్మణుడు విచిత్రంగా ఏమన్నా అంటే మీ ఆవిడ చేతిలో ఆ నేతి గిన్నె అరుంధతి నక్షత్రం వద్దు అంటే గిన్నె కనపడడం లేదు. గిన్నె కనపడింది, అందులో గరిటె ఎక్కడ నెయ్యి ఎక్కడ, గిన్నె కనపడితే కదా. అందుకని గిన్నె అరుంధతి నక్షత్రం ఉంది ఉండే అంటే అప్పుడు వెంటనే మనకు అనుమానం వస్తుంది. మరి గరిటి విద్యుల్లతీవ పరినృత్యతి తత్ర దర్వి, ఆ నేతి గరిటి మెరుపు తీగల చరక్ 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 అని మెరుస్తుంది, అది అసలు కనపడట్లేదు. మరి టిక్ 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 అంటే ఎలా మెరుస్తుంది? అప్పుడు ఇంక మరి నెయ్యి ఏమైంది అంటే ధారాం విలోకయతి కశ్చన యోగ సిద్ధక, ఆ ధార నాకు కనపడలేదు. ఎవరన్నా పతంజలి లాంటి యోగశాస్త్రం రాసిన మహానుభావుడు ఆ దివ్య దృష్టి ఉపయోగించి చూస్తే కనపడాలి తప్ప ఆ ధార నాకు కనపడలేదు అన్నట్టు. నాకు నెయ్యి తక్కువ వేశారు అనడానికి ఎంత అందంగా చెప్పాడండి. ఇలా ఎన్నో విషయాలు మనం అసంతృప్తికి గురైనవి చక్కగా సాహిత్యపరంగా రసజ్ఞతతో హాయిగా చెప్పచ్చు. ఇలాంటి పద్యాలు విని చమత్కారాలు విని వీటిని రాసి పెట్టుకుంటే ముఖ్యంగాను మళ్ళీ మళ్ళీ చదువుకుంటూ ఉండము.